హాయ్ గైస్, ఈరోజు నేను చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. అదేనండి సోడియం బైకార్బోనేట్ యొక్క ఉపయోగాలేంటి. సోడియం బైకార్బోనేట్ అంటే మనందరికీ తెలుసు, తినే సోడా. ఈ విషయం అంతా విన్న తర్వాత ఫస్ట్ టైం విన్న వాళ్ళకి దీంట్లో ఇంత ఉందా అనిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అది ఒక అమృతం లాంటిది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే ఒకప్పుడు భారతదేశంలో అన్ని యావరేజ్ మిల్క్ ఈల్డర్సే ఉండేవి. అలాంటి సందర్భంలో ఏం జరిగేది అంటే మనం పచ్చిగడ్డి ఎండుగడ్డి కొంచెం దానా వేసేవాళ్ళం కదా. అప్పుడు పొట్టలో ఎటువంటి ప్రాబ్లం వచ్చేది కాదు. పొట్టలో కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ సూక్ష్మజీవులు ఆ పచ్చిగడ్డి ఎండుగడ్డిని డైజెస్ట్ చేసి దాంట్లో ఉన్నటువంటి విటమిన్స్ని వాటిని శరీరంలోకి పంపించడం వల్ల శరీరం అనేది పెరుగుదల అవుతూ అదేవిధంగా మిగతా జీవక్రియలన్నీ సక్రమంగా జరిగేవి. సో ఇక్కడ ప్రాబ్లం ఎప్పుడు వచ్చింది, ఎప్పుడైతే మన ఇండియన్ డైరీ సిస్టంలోకి high yielding animals, for example చూసుకున్నట్లయితే హెచ్ఎఫ్ కావచ్చు, జెర్సీ కావచ్చు, అదేవిధంగా ముర్రా కావచ్చు, ఎక్కువ ఉత్పత్తి ఇచ్చేసరికి వాటికి కావాల్సినటువంటి పోషకాలు మనం ఎక్కువ అందించాల్సి వస్తుంది. అందులో భాగంగానే మన దాంట్లో కొన్ని అన్యూజువల్ థింగ్స్ అయితే రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే సైలేజ్ పెట్టడం, రెండోది ఏంటంటే కొందరు బీరు పొట్టు పెడతారు, మూడోది ఏంటంటే కొందరు బిస్కెట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి వ్యర్థాలు పెడతారు, నాలుగోది ఏంటంటే కొంతమంది ఎక్కువగా ధాన్యం ఇస్తారు, ఎందుకంటే ఎక్కువ ఎనర్జీ కోసం. సో ఇవన్నీ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, మంచిగా జరుగుతుంది పశువుకి, దానికి కావాల్సిన ఎనర్జీ వస్తుంది. కానీ వీటి వల్ల పొట్టలో రూమెన్ యొక్క టెంప్ పిహెచ్ అనేది తగ్గిపోతుంది. సో తగ్గడం వల్ల ఏమవుతుంది, రూమెన్లో ఆల్రెడీ ఉన్నటువంటి కోటాను కోట్ల సూక్ష్మజీవుల యొక్క కావాల్సిన పిహెచ్ ఎంత, six point two to six point eight అనమాట. దానికి మించింది అనుకోండి, లేదంటే దానికంటే తగ్గిపోతే అవి పనిచేయడం మానేస్తాయి. అలా మానేసినప్పుడు డైజెస్టబిలిటీ అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్స్ అని పశువుకు సరిగ్గా అందవు. తద్వారా ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్ తగ్గుతుంది, ఫ్యాట్ పర్సంటేజ్ జరుగుతుంది, మనకు అన అదనపు ఖర్చు కూడా పెరుగుతుంది. సో ఇవన్నీ నిర్మూలించడం కోసమే సోడియం బైకార్బోనేట్ను ఖచ్చితంగా ఎస్పెషల్లీ హై ఈల్డింగ్ ఎనిమల్స్లో వాటి యొక్క ఫీడ్లో భాగంగా అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎంత పెట్టాలి, యాభై గ్రాముల నుంచి డెబ్బై ఐదు గ్రాములు పర్ డే పెట్టాలి. పెడితే చాలా వరకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎలా పెట్టాలి, ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ థింగ్ ఏంటంటే మనం నీటిలో కలిపి పెట్టవచ్చు, గోరువెచ్చని నీటిలో కలిపి పెట్టవచ్చు, లేదంటే మనం కుర్దీలో వేయవచ్చు. అయితే నీటిలో కలిపి పెట్టినప్పుడు ఏంటంటే దాని యొక్క డైజెస్టబిలిటీ ఎక్కువైపోయి రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. కుర్దీలో పెడితే కొంచెం రిజల్ట్ అనేది తక్కువగా ఉంటుంది. ఇది ఓన్లీ బఫెలోస్నే కాదు, షీప్ అండ్ గోట్లో కూడా పెట్టవచ్చు. షీప్ అండ్ గోట్లో చూసుకున్నట్లయితే పదిహేను నుంచి ఇరవై గ్రాముల వరకు మనం యొక్క ఫీల్డ్లో అయితే పెట్టాల్సి ఉంటుంది. అది కూడా ఎప్పుడైతే మీరు షీప్ అండ్ గోట్ కూడా దానా కానీ సైలేజ్ కానీ టీఎంఆర్ రిలేటెడ్ ఏదైతే రూమెన్ యొక్క పిహెచ్ని ఆల్టర్ చేసే ఫుడ్స్ ఆహారంగా ఇచ్చినప్పుడు మాత్రమే పెట్టాలి. ఇలా పెట్టినట్లయితే చాలా వరకు మంచి రిజల్ట్స్ ఉంటుంది. నార్మల్ సమయంలో కూడా పెట్టవచ్చు. పెట్టడం వల్ల ఏమవుతుందంటే డైజెస్టబిలిటీ అయితే ఇంప్రూవ్ అవుతుంది. కానీ ఎప్పుడు అయితే ఎక్కువ అసిడిక్ రిలేటెడ్ పెట్టినప్పుడు మాత్రమే దీని యొక్క రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోల కోసం అజయ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.